నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, శ్రీనివాస్
మీరు రెగ్యులర్గా వస్తుంటారా saibaba?
ప్రతి ఒక్క ప్రతి గురువారం కన్ఫర్మ్ మిస్ కాకుండా వెళ్తూ ఉంటాం. నేను కాకుండా మా మిస్సెస్ కూడా వెళ్తూ ఉంటుంది.
ఎట్లా అనిపిస్తుంటుంది అన్న మీకు?
నేనైతే చాలా బాగా నమ్ముతా అన్నట్టు. మా ఇంట్లో అంతా ప్రతి ఒక్కరు నమ్ముతాము. ప్రతి ఒక్క గురువారం ప్రతి గురువారము మా ఇంట్లో మా భార్య ఉపవాసం అంటే ఫాస్టింగ్ ఉంటుంది అన్నట్టు. బాబాకే నడుస్తుంది, బాబాకే నడుస్తుంది అన్నట్టు. తర్వాత నా లైఫ్లో చాలా జరిగినాయి ఇట్లాంటివి మంచి విషయాలు. మాకు మ్యారేజ్ అయిన తర్వాత వన్ ఇయర్ వరకు కన్ఫర్మ్ కాలేదన్నట్టు ప్రెగ్నెన్సీ. కన్ఫర్మ్ కాకుంటే మా భార్య బాబాకి ఐదు గురువారాలు ఒక ఐదు పౌర్ణమి అంటారు కదా, పౌర్ణమిలో ఫాస్టింగ్ చేస్తా, తర్వాత కన్ఫర్మ్ మా ఫ్యామిలీతో వస్తా అని మొక్కుకున్నాను అన్నట్టు. ఫిఫ్త్ కాదు కదా, థర్డ్కే కన్ఫర్మ్ అయిపోయింది బాబాది. చాలా నమ్మకము. అంటే దీనివల్ల ఒకటే కాదు, మా మిస్సెస్ మ్యారేజ్ కాక ముందు నుంచి చాలా నమ్ముతూ ఉన్నాను. దాంతోపాటు నేను కూడా, నేను ఇంకోటి ఎట్లా ఎలా ఏ విధంగా అంటే, నేను ఎక్కడైనా డ్యూటీకి వెళ్తా కదా, ఇప్పుడు ఎగ్జాంపుల్ రేపు గురువారం నేను టెంపుల్కి నియర్ బై లొకేషన్లో లేకుంటే నా డ్యూటీకి ఎక్కడైనా వెళ్ళినా అనుకో, నా ఫోన్లో లొకేషన్లో నియర్ బై బాబా టెంపుల్స్ అని కొట్టుకొని కన్ఫర్మ్ విజిట్ చేస్తాను నేను. అలా నమ్మకంతోన ఉందన్నట్టు టెంపుల్ అయితే నేను బాగా నమ్ముతాను అన్నట్టు. నా స్టడీ పరంగా కూడా ఇప్పటివరకు నేను డ్రైవింగ్ చేసుకుంటూ కాలేజ్ చేస్తూ ఉన్నా. బాగా చదువుతా బాబా గురించి బుక్స్ కానీ అలా
మీకు టైం దొరికినప్పుడల్లా బాబా గురించి చదవడము అంటే మీ లైఫ్లో మీ మీ చదువు, మీ జాబు ఇదంతా చూసుకుంటూ బాబా గురించి చాలా ఆలోచిస్తున్నారు.
మునిగిపోతూ ఉంటాం. ఇంకోటి ఎట్లా అంటే మా ఏరియాలో టెంపుల్ ఉంటుంది, saibaba టెంపుల్, సాయినాథ్పురం, ఈసీఎల్ ఏస్రా నగర్.
ఎక్కడ? ఓకే,
అక్కడ ప్రతి గురువారం రోజు అన్నదానం జరుగుతుంది. మాకు దోచినంత మేము కూడా అన్నదానంకి డొనేట్ చేస్తూ ఉంటాం, డబ్బులు సంథింగ్ రైస్ అలా డొనేట్ చేస్తూ ఉంటాం మాకు దోచినంత. ప్రతి ఒక్క గురువారం ఆడ మీరు ఒకసారి విజిట్ చేయండి, చాలా పబ్లిక్ ఉంటాడు అన్నదానం దగ్గర, చాలామంది పబ్లిక్ వస్తారు అక్కడ.
బాబా అంటేనే ఇక అందరినీ పిలిపించుకుంటాడు నార్మల్గా.
ఇంకోటి ఏంటంటే నా పేరు యాక్చువల్లీ శ్రీనివాస్, మా వైపు సాయి అని పిలుస్తుంది, సాయి అని పిలుస్తుంది, సాయి శ్రీనివాస్ అంటది, నిక్నేమ్లో సాయి అని పిలుస్తాను. ఇంకోటి మాకు అక్క ఉంది, ఒక అక్క, అక్కకి ఇద్దరు పాపల తర్వాత బాబు అన్నట్టు. ఆ అక్క బాగా నమ్ముతాడు మా అక్క, మా సిస్టర్ కూడా. వాళ్ళ బాబు పేరు కూడా సాయి అని పెట్టుకున్నది, సాయి మణికంఠ అని పిలుస్తుంది. అలా ఫ్యామిలీ మొత్తం బాబాని.
ఫ్యామిలీ మొత్తం ప్రతి ఒక్కరు బాబా నమ్ముతుంటారు.
ఇక్కడొక్కటే కాదండి, ఇండియాలో మన ఇండియా ఒకటే కాకుండా వేరే కంట్రీ కూడా చాలా బాగా నమ్ముతారు. నేను షిరిడి కన్ఫాము ఇయర్లీ వన్స్ వెళ్తూ ఉంటాను నేను. మాకు ట్రిప్స్ కూడా వెళ్తూ ఉంటాం కదా, కన్ఫామ్ వాళ్ళతో పాటు ప్యాసింజర్తో పాటు వెళ్ళినప్పుడు కన్ఫామ్ దర్శనం చేసుకుంటూ ఉంటాం.
ట్వంటీ ఫస్ట్కి గురు పౌర్ణమి ఉంది కదా, మీరు వెళ్తురా మరి షిరిడి సార్?
షిరిడి ప్లానింగ్ అంటే ఆడ పబ్లిక్ చాలా ఫుల్ ఉంటుంది, బుకింగ్ చేసుకుంటే బాగా. అంటే మేము ప్లానింగ్ అయితే ఏం చేయలేదు, ఫ్యామిలీతోనే వెళ్ళాలి. మా పాప టెన్ మంత్స్ ఉంది, వన్ ఇయర్ తర్వాత వెళ్ళాలని ప్లాన్ ఉంది అన్నట్టు, అప్పుడు వెళ్ళాలి కన్ఫామ్.